చిత్తూరు జిల్లా అరిగిలవారిపల్లెలో ముగిసిన సంక్రాంతి సంబరాలు. పనబాకం అరిగిలవారిపల్లెలో సంక్రాంతిలో భాగంగా భోగి, సంక్రాంతి, కనుమ రోజు జల్లికట్టుకు కావాల్సిన ఏర్పాట్లు చేసి 5,000 మందికి అన్నదానం చేశారు. పశువులను అలంకరించి బ్యాండ్ మేళాలతో అంబరాన్ని అంటేలా సంబరాలు చేశారు. ముక్కనుమ రోజు పొంగళ్లతో సంక్రాంతి సంబరాలు ముగిశాయి. ఈ జల్లికట్టు కోసం వివిధ ప్రాంతాల నుండి ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాట్లపై మిక్కిలి సంతోషాన్ని వ్యక్తపరిచారు. అరిగిలవారి పల్లెలో జల్లికట్టు అనేది సర్వసాధారణంగా జరిగే తంతే అయినా సంవత్సరమంతా ఈ ఉత్సవాల కోసం ఎదురు చూసే పరిస్థితి. ఎక్కడెక్కడ వారంతా ఈరోజు సంబరాల్లో పాల్గొనేందుకు ఉత్సాహాన్ని కనబరుస్తారు. వారి అంచనాలకు మించి ఈ జల్లికట్టుకు సంబంధించిన ఏర్పాట్లను చూసి వచ్చిన వారంతా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన K Doraswamy, B Venkatesh, A Muniratnam, K Changalrayalu, K Narendra తదితరులకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలియజేశారు.